హాయ్ అండి, Nivanya kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ స్వీట్ రెసిపీ అండి. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా ఈజీగా తినగలిగే స్వీట్ రెసిపీ అండి. దీంట్లో ఎటువంటి షుగర్ కానీ ఏది వాడకుండా ఓన్లీ బెల్లం కొద్దిగా నెయ్యితో చేశానండి. అయితే దీనిలో మినపప్పు నేను పెసరపప్పుతో చేశాను. మంచి రిచ్ ప్రోటీన్స్ ఉండే ఫుడ్ అండి. సో ఎలా చేశానో ఏంటో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో హాఫ్ కప్పు పెసరపప్పు, ఒక హాఫ్ కప్పు మినపగుళ్ళు వేసుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమి వేయకుండా 2 నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అంటే ఇది డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఎటువంటి ఆయిల్ నెయ్యి ఏమి వేయొద్దు. కానీ ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, అది బాగా గుర్తుంచుకోండి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా కలర్ చేంజ్ అయిపోయి మంచిగా ఉండవండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చూడండి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారేంత వరకు ఇవి పక్కన పెట్టుకోవాలండి. సో మొత్తం చల్లారిన తర్వాత వీటిని చూడండి, ఇలా నేను చల్లారడం కోసం పక్కకు పెట్టుకున్నాను. మొత్తం అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని దీన్ని మిక్సీలోకి వేసుకోవాలి. సో ఇది మిక్సీ చేసుకునేటప్పుడు బాగా బరకగా చేసుకోవద్దు, ఫైన్ పేస్ట్గా కూడా చేసుకోవద్దండి. నార్మల్గా పౌడర్ లాగా కొంచెం, మరీ పౌడర్ కాకుండా మీడియంగా ఉండాలి. తర్వాత వేరొక కడాయి తీసుకొని అందులో మనం తీసుకున్న పప్పులకి సరిపడేట్టుగా బెల్లం వేసుకోండి. మీరు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే కాస్త ఎక్కువ బెల్లము, నేనైతే రెండు కలిపి ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లంలో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసి మరిగించుకోవాలి. ఎటువంటి పాకం అనేది అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగి ఒక్క మరుగు మరిగితే సరిపోతుంది. తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా అండి, సో అది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. చూడండి, కొంచెం కాస్త మనం గరిటెను ఆపకుండా తిప్పుతూ కలుపుతూనే ఉండాలండి. సో ఇది కాస్త టైం పడుతుంది, ఒక 3 to 4 minutes కంటే ఎక్కువనే టైం పడుతుందండి. కానీ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్యలో మధ్యలో కాస్త నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. అలా అని మరీ ఎక్కువ నెయ్యి ఏం పట్టదండి, కొద్దిపాటి నెయ్యితోనే మనం కలుపుకోవచ్చు. సో ఇది ఇలా కలుపుకుంటూ మనం పెసరపప్పు మినపప్పులు ఉన్నాయి కదండి, బాగా ఉడికించాలి. మంట మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇది చేసుకోవాలి. అయితే దీంట్లో లాస్ట్గా ఒక టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకొని కలుపుకోండి. అయితే ఇలాచి ఫ్లేవర్ అనేది మంచి టేస్ట్ కోసం కావాలంటే మీరు దీనిలో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి. కానీ మా పిల్లలు పెద్దగా డ్రై ఫ్రూట్స్ తినట్లేదు, అందుకే నేను వేయలేదు.
అయితే ఇది మన ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు మనం కలుపుకుంటూనే ఉండాలండి. చూడండి, ఇలా సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లార్చుకోవాలి. వన్స్ చల్లారిన తర్వాత ఒక గరిటె తీసుకొని దాన్ని కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చూడండి చూపిస్తున్నట్టుగా ఒక వేరొక స్పూన్ సహాయంతో ఇలా మీరు ఏ అచ్చు అయితే అయినా చేసుకోవచ్చు. నా దగ్గర పెద్దగా అచ్చులు ఏం లేవు కాబట్టి, అంటే అవి లేవు కాబట్టి నేను నార్మల్గా గరిటెతోని ఇలా తీసుకున్నాను. మిగతావన్నీ ఇలానే పెట్టుకుంటే ఇవి మంచి షేప్ కూడా చేసుకోవచ్చండి, మీ ఇష్టం. నేనైతే పెద్దగా ఏం షేప్ చేయలేదు, నార్మల్గా ఇలా లడ్డూలాగా కొద్దిగా చుట్టు పెట్టుకున్నాను. సో వీడియో నచ్చితే like, share, subscribe. Nivanya kitchen friends, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా హ్యాపీగా తినొచ్చు. మంచి హెల్తీ రెసిపీ. వీడియోని అయితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.